ఈరోజు జూబ్లీహిల్స్ లో ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడో రేవంత్ రెడ్డి చెప్పాలి. నువ్వు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఒక్కటైనా హామీలు చేశావా? ఒకటంటాడు, ఫ్రీ బస్ ఇచ్చినా మీరు ఉదయం మహిళలందరూ లేవాలా, స్నానం చేయాలా, కొత్త బట్టలు కట్టుకొని భోజనం చేసి బస్సులో కూర్చొని ఊరంతా తిరిగి సాయంకాలం వచ్చి మళ్ళీ ఇంట్లో వంట చేసుకొని తినాలా. దాంతో కడుపు నిండుతుందని అడుగుతా ఉన్నాను. దాంతో మహిళల జీవితాలు మారుతాయా? మీకు ఫ్రీ బస్ ఇచ్చిన అంటాడు. నువ్వు 2500 ఎక్కడ పోయినాయి? నెలకు 2500 మహిళలందరికీ ఇచ్చావంటే అది లేదు, ఫ్రీ బస్ ఇచ్చా అంటాడు. మీకు పొదుపు సంఘాలకు పావుల వడ్డీ ఎక్కడ పోయింది అంటే మీకు పావుల వడ్డీ లేదు, ఫ్రీ బస్ అంటాడు. మీకు పెళ్ళైతే మహిళలకు ఆడబిడ్డల పెళ్ళవుతే తులం బంగారం ఇస్తా ఉన్నావు కదా, తులం బంగారం ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి అంటే మీకు ఫ్రీ బస్ ఇచ్చిన తిరుగు అంటాడు. మీకు ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు కదా, ఎక్కడ పోయింది నీ జాబ్ క్యాలెండర్? ఎక్కడ పోయింది నిరుద్యోగుల ఉద్యోగాలు? లేదా మీరు ఆడపిల్లలు మాత్రం బస్సులలో ఫ్రీగా తిరగండి, మగ పిల్లలకు ఉద్యోగాలు లేవంటాడు. నిరుద్యోగులకు 2500 ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఎక్కడ పోయినా 2500 అడుగుతా ఉన్నాను. మీకు ఉద్యోగాలు లేవు కానీ మీ అమ్మ కానీ మీ చెల్లె కానీ బస్సులో ఫ్రీ తిరగండి అంటాడు. ఈరోజు చదువుకునేటువంటి విద్యార్థులకు 5 లక్షల రూపాయల మరి విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పాడు. ఏమ్మా ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా మీకు? ఏ తల్లి మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? మీకు 2500 నెలకి ఇస్తున్నాడా? ఏమా చెప్పండి, మీకు 2500 ఇస్తున్నాడా? ఇవ్వకపోతే చేయొద్దండి. మీకు 2500 రేవంత్ రెడ్డి ఇవ్వకపోతే నెలకు చేయెత్తాల్సిందే కొడతా ఉన్నాను. మీకు కేసీఆర్ డబల్ బెడ్రూమ్ ఇచ్చాడా? మీకు ఇచ్చాడమ్మా? ఆయన బిడ్డలు మాత్రం అద్భుతంగా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకున్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, దళిత కుటుంబాలకు 12 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. నేను ఈరోజు రేవంత్ రెడ్డికి సవాల్ చేస్తా ఉన్నాను, ఈ తెలంగాణ గడ్డ మీద ఒక్క కుటుంబానికైనా 12 లక్షలు ఇచ్చావా? ఈ తెలంగాణ గడ్డ మీద నేను అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తా ఉన్నాను. మనం పెళ్లిళ్ళు 2 సంవత్సరాలుగా మన కుటుంబాలలో జరగడం లేదా? ఒక్క కుటుంబానికైనా తులం బంగారం ఇచ్చాడు అడుగుతా ఉన్నాను. ఈరోజు బీసీలకు 1,00,000 కోట్లు ఇస్తా అన్నాడు మిస్టర్ రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ పోయి 1,00,000 కోట్లు అడుగుతా ఉన్నాను. బీసీలకు ఎందుకు అన్యాయం చేస్తావు అడుగుతా ఉన్నాను.
ఈరోజు మీ పిల్లలు చదువుకుంటే 5 లక్షల రూపాయల బ్యాంకు విద్యా భరోసా క్రెడిట్ కార్డు ఇస్తా అన్నాడు. ఒక్కటంటే ఒక్కటి ఇచ్చావా ఒక్క విద్యార్థికి అడుగుతా ఉన్నాను. ఈరోజు రేవంత్ రెడ్డి, ఈరోజు ఎర్రగడ్డలు తిరుగుతున్నావు, ప్రచారం చేస్తున్నావు. నేను చెప్పినటువంటి ఈ అంశాల మీద ఎందుకు మాట్లాడవు? ఎందుకు మౌనం వహిస్తున్నావు? ఎందుకు మూగబోతుంది నీ గొంతు? ఈరోజు భరోసాల మీద అడిగితే, 6 గ్యారంటీలు చెప్తే రేవంత్ రెడ్డి గొంతు మూగబోతా ఉంది. డబుల్ బెడ్రూమ్ అడిగితే కేసీఆర్ గొంతు మూగబోతా ఉంది. జూబ్లీహిల్స్ లో ఎందుకు అభివృద్ధి జరగలేదంటే కేటీఆర్ మాట్లాడడం లేదు. కేటీఆర్ గారు 10 సంవత్సరాలు నువ్వు ఈ హైదరాబాద్ మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా ఉన్నావు కదా, ఎందుకు?